నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 4-5 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పోస్ట్ చేశాను. 2016 10వ నెల బండి, i20 sports variant అండి. పెట్రోల్ వెహికల్ అండ్ సిఎన్జి ఉంది దీంట్లో. 49,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే వీడియో పెడితే, ఆ వీడియో చూసి మా ఖమ్మం వాళ్ళైతే ఈ బండికి టోకెన్ అమౌంట్ అయితే ఒక 20,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి, మిగతా డబ్బులు ఈ రోజు, అంటే ఈ రోజు డేట్ వచ్చేసి 21వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం అండి. ఈ రోజు మార్నింగ్ అయితే ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చి బై రోడ్ అయితే ఈ బండి తీసుకుని వెళ్తున్నారు. అన్నయ్యను వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు అయితే వచ్చారండి. కాకపోతే వాళ్ళు ఇద్దరు కూడా వీడియోలో అయితే రానంటే రానన్నారు. అందుకే నేను ఒక్కనే వీడియో అయితే చేస్తున్నాను. వాళ్ళే వీడియో అయితే పట్టుకున్నది. ఇంకొక అన్నేమో ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకి వెళ్ళారు. ఓకే, వాళ్ళైతే రానన్నారు. రైట్, ఇంకా ఈ బండి అయితే నేను ఢిల్లీలో వాళ్ళకైతే 3,70,000 రూపాయలకి అయితే ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు 20,000 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అనేది వాళ్ళు వచ్చి వాళ్ళే తీసుకుపోతున్నారు కాబట్టి ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే ఉంటుంది. ఏ బండికైనా సరే బండి ధర మాత్రమే చెప్తామండి. కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అయితే ఉంటుంది. 49,000 తిరిగింది బండి. 3,70,000కి ఢిల్లీలో ఇప్పించాను. 2016 10వ నెల బండి అండి. Pure petrol vehicle and CNG, original vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ తప్ప ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం క్లియర్గా ఫస్ట్ వీడియోలో నేను చెప్పాను. 2016 10వ నెల బండి. టైర్ కూడా ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది అయితే వాళ్ళ లగేజ్ అండి, అన్నయ్య వాళ్ళది. వాళ్ళు వీడియోలోకి రమ్మంటే అయితే రానని చెప్పేసి అని అన్నారు. చూసుకోవచ్చు, మాన్యువల్ గేర్స్ బండి. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే ఖమ్మం అయితే వెళ్ళిపోతుందండి. రిజిస్ట్రేషన్ కూడా ఖమ్మమే వస్తుంది, తెలంగాణ నెంబర్ వస్తుంది, TG 04 Khammam అయితే వస్తుంది. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. 3,70,000 రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించారండి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే, అంటే ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.